కాకర్ల సురేష్ బాబు గారి Juniors గిత్తలండి, నాదెండ్ల వారిపాలెం. టైగర్ భీమ్ అండి. ఈ గిత్త ఇటు పక్క గిత్త టైగర్ భీము, అటు పక్క గిత్త భీమ్. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, కృష్ణా జిల్లా, చల్లపల్లి మండలం అండి. Juniors గిత్తలు ఈరోజు ఈరోజు ఆడవలసిన గిత్తలు అండి. టైగరు భీమ్ అండి గిత్తల పేర్లు.
మీ ఫ్రెండ్ ఎటు పంపించావు? ఆహా.
కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, కృష్ణా జిల్లా, టైగరు భీమ్. ఈరోజు ఆడాల్సిన గిత్తలండి ఇవి. Juniors ఆర్కేబుల్స్ వచ్చారండి Juniors. పందెం రెండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. డ్రా వచ్చి టెన్ టు లెవెన్త్ మధ్య. జూనియర్ బుల్స్ అండి. కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, కృష్ణా జిల్లా. చూడండి ఎంత గాంభీర్యంగా చూస్తుందో మన ఒంగోలు గిత్త.
వెళ్ళిపో, వెళ్దాం తిను. వెళ్ళిపెట్టదు గబిక్ బండి ఉంది, గబిక్కి నేను ఎదురొస్తారు వాళ్ళు.
ఊరుకోవట్లేదండి దగ్గరికి వెళ్తుంటే. కాకర్ల సురేష్ బాబు గారి గిత్తలండి, నాదెండ్ల వారిపాలెం Juniors గిత్తలు. ఆర్కే బుల్స్ ఆల్రెడీ లైవ్ తీశానండి. ఈరోజు ఆడాల్సిన గిత్తలు లైవ్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూడండి ఛానల్లో.
అది వైసీపీది. ఆ మంచి పని చేసి నువ్వు వాడొక్కడే సాగు.
ఉంటుంది. ఆ, అదే అదే. ఆ, అంతే అంతే. నీ అమ్మ వాడు లేకపోతే వాడు ఒక్కడే మామూలు లేదు ఎవరు.
నిన్న ఆడిన గిత్తలో వీడియో ఉందండి, సబ్ జూనియర్స్ది ఫస్ట్ ప్రైజ్ ఆర్కే బుల్స్ వారిది.
వాసు
అంతే.
తింటారా వాడు?
ఆ.
అది కూడా పెట్టుకోద్దు, ఎక్కువ పెట్ట చాలు.
కాకర్ల సురేష్ బాబు గారండి, నాదెండ్ల వారిపాలెం, కృష్ణా జిల్లా.
ఆ, మా మేనల్లుడు ఒక కుర్రోడాను, ఇంకొక లోకల్ కుర్రోళ్ళు ఒకరు.
టైగరు భీమ్ అండి.
మన
చట్నీ అక్కడే ఉందా? అది కూడా వద్దు. ఏ బోలో.
పదిహేను పేట ఏముంది?
అంతొద్దు.
తిరువూరుపేట. మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయ్యా మ్యూజిక్ చేసుకోవడమే.
వాళ్ళు తింటారా వాడు? మామా
ఆ.
టైగరు భీమ్ అండి, ఆర్కే టైగరు భీమ్, కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం.
ఉమ్. ఓకే, చేస్తావా లైవ్?
ఆడికి ఆకలి అవుతుంది, తినండి ముందు, తినరా.
ఆహా.
నన్ను వదిలిపెట్టి రావాడు. ఫోన్ ఒక పచ్చడి డబ్బులు
ఆ, చూస్తా మాట్లాడు.
ఆర్ఆర్ బుల్స్కి నాగార్జున అండి
అది
నాదెండ్ల అంటున్నా, నాదెండ్ల
డ్రైవరు.
మామిడికి ఇది అదే.
ఆ, నాలుగో తారీఖు.
పెట్టి మళ్ళా కొడుకు పెట్టి
ఆ, వచ్చే నెల నాలుగో తారీఖు.
నువ్వు వెళ్ళిపోతున్నావు నువ్వు.
అదే అదే ఉంది. మనోడు ఒకడు ఆఫర్ ఇచ్చింది ఇప్పుడే తెప్పుదామని.
కాకర్ల సురేష్ బాబు గారి అండి, నాదెండ్ల వారిపాలెం, కృష్ణా జిల్లా.
అదేలే.
ఏం పరి
టైగరు భీమ్.
తెచ్చిపెట్టు
ఏంటమ్మా?
ఆహా.
చెప్పాక ఇందాక
రేపు సీనియర్స్ అండి ఈ కోర్టులోనే.
అయ్యాను నిరూపణ కొట్టు కూడా పంపి.
ఈరోజు జూనియర్స్, రేపు సీనియర్స్. నిన్న సబ్ జూనియర్లో ఆర్కే బుల్స్ వాళ్ళకి ఫస్ట్ అండి.
రెండు ఫోన్లు పెట్టి
స్టార్ట్ రెండు గంటలకండి ఈరోజు.
కడ్డీ షాప్ తెస్తారు, పొద్దున్నే తెస్తారు.
రెండు గంటలకల్లా స్టార్ట్ అవుతుంది పందాలు.
మనం కానీ మనకేమో ఒక్కటే డ్రైవర్ కలవట్లే.
పదకొండు పన్నెండు గంటలకల్లా డ్రా తీస్తారండి. రెండు గంటలకైతే పందాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ జతతో కలుద్దాం.
పేర్లు అయిపోయినాయా?
వచ్చినా ఫోన్ చేసి.
దీనికాడెక్కడ?